జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు చేసిన గొప్ప కార్యములు బట్టి, మేలును బట్టి సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి 2000 సంవత్సరంలో మహబూబ్‌నగర్ పాత పాలమూరులో ఒక చిన్న కిరాయి ఇంట్లో నేను ఉంటాను. నా భార్యకి మూడో సంతానం, రెండు సంతానం తర్వాత మూడో సంతానం గర్భవతి ఉన్నది. అప్పుడు రాత్రికాల సమయంలో నేను సువార్తకు వెళ్ళి ఇంటిలోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఆమె రాత్రి 11 గంటలకు కడుపు బిరుగా ఉంది, నేను ట్యాబ్లెట్లు తెచ్చుకుంటాను వెళ్ళింది. మెడికల్ షాప్కి వెళ్ళి వస్తున్నప్పుడు ఒక చిన్న మోరి ఉంటుంది, అది కొంచెం ఎగిరితే కానీ ఇవతలకి రాలేదు. ఎగిరేటప్పుడు కాలు జారి మోరిలో పడిపోయింది. మోరిలో పడిపోయినప్పుడు ఆమె కడుపులో ఉన్న చిన్న శిశువు చనిపోయింది. నేను ఇంట్లో ఉన్న నా భార్య ఏదో తిప్పలు పడి ఆ మోరి నుండి ఎక్కి దొల్లుకుంటూ మా ఇంటి దగ్గరకు వచ్చింది. దొల్లుకుంటూ మా ఇంటి కాడికి వస్తే రక్తం పోతుంది, నా భార్యకు మాటలు లేవు, సైగ చేస్తుంది. నా దగ్గరే 200 రూపాయలు తప్ప ఏం లేదు. కానీ సాక్ష్యము నా భార్య ఆర్ జయమ్మ గారు చెప్పాలి, కానీ ఆమె చెప్పడం లేదు. కాబట్టి ఆమె భర్తగా దేవుడు చేసిన మేలుగా, దేవుడిచ్చిన దీవెనగా నేను సాక్ష్యం చెప్తాను దేవుని బిడ్డలారా. కనుక 200 తీసుకొని ఆటో కిరాయి తీసుకొని పెద్ద హాస్పిటల్ మహబూబ్‌నగర్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఎమర్జెన్సీ వార్డుకి వెళ్తేనే హాస్పిటల్లో ఒక పాస్టర్ గారు వచ్చారు. పాస్టర్ గారు వచ్చి, "అయ్యా ఏమైందంటే," "అయ్యా నా భార్య" అంటే ఎమ్మనే ప్రార్థన చేశాడు. నా భార్యకు స్పృహ లేదు. భార్యకి దేవునికి, సృష్టికర్తన దేవునికి, యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేసి, నా బిడ్డకి, నా భార్య ఆరోగ్యం కొరకు ప్రార్థన చేసి సేవకుడు వెళ్ళిపోయాడు. నా భార్య హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత కడుపులో ఉన్న చిన్న శిశువు చనిపోయింది. చనిపోయిన తర్వాత వాళ్ళు డాక్టర్లు గ్లూకోజ్లో మందులు పెడుతూ ఈమెకి ఆపరేషన్ చేసి తీస్తాము, ఆపరేషన్ చేసి తీయాలి, లేదంటే పాయిజన్ అయ్యి ఈ పెద్ద ఆమె కూడా చనిపోతుంది కనుక అని నన్ను సంతకాలు పెట్టమంటున్నారు మరుసటి రోజు. అప్పుడు నేను, వద్దయ్యా, నా భార్య పగిలిపోయిన కుండ లెక్క అవుతుంది, నేను నా భార్య ప్రభువైన యేసుక్రీస్తు సువార్త చేయాలి, ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య చేయాలి. మేము సర్వలోకమంతా తిరిగి గ్రామ సువార్త, ఇంటి సువార్త, ఈది సువార్త, సువార్త కూడికలు, సువార్త సభలు, అనేకమైన సేవ కార్యక్రమాలు ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య చేసి యేసు ప్రభుని ఘనపరిచే వారం కనుక నా భార్య బలంగా ఉండాలి, నేను బలంగా ఉండాలని వద్దని చెప్పాను డాక్టర్లకి. అప్పటికి నా భార్య కడుపులో ఉన్న శిశువు చనిపోయి మూడో రోజు తీసుకొని వెళ్ళి హాస్పిటల్ థియేటర్లోకి తీసుకెళ్ళారు. హాస్పిటల్ థియేటర్కి తీసుకెళ్ళారు. నా భార్యను ఆపరేషన్ థియేటర్కి నా మాటని వద్దని డాక్టర్ తీసుకెళ్ళి కత్తులు రెడీ చేస్తూ ఆమెకి డ్రెస్ వేసి ఏర్పాటు చేసి, ఆమెకి స్పృహ లేదు, ఆమెకి ధ్యాస లేదు, ఆమె స్పృహ లేకుండా ఉంది నా భార్య. డాక్టర్లు కత్తులను రెడీ చేసుకున్న సమయంలో చనిపోయిన శిశువు అండి, కడుపు నుండి వీళ్ళు రెడీ అవుతుంటే డాక్టర్లు ఆ కడుపులో చనిపోయిన శిశువు అదంతకదే బయటకు వచ్చింది. దేవునికి మహిమ కలిగిన గాక. డాక్టర్లు ఆశ్చర్యపోయారు. నువ్వు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, నువ్వు ప్రార్థించే దేవుడు గొప్ప దేవుడు, నువ్వు పూజించే దేవుడు గొప్ప దేవుడు అని డాక్టర్లు సాక్ష్యం ఇచ్చారు. దేవునికి మహిమ కలిగిన అదే బయటకు వచ్చింది. నా భార్యకు ఆపరేషన్ చేయాలి. నా భార్య స్పృహ లేదు, మందులు వేస్తున్నారు కదా, ఏం చేయాలో అర్థం కాక అయితే నా భార్యది, నా బామారులు, మా అత్త, మా బలగమంతో నా భార్యకి బంధమంతో వచ్చి ఆమెని తీసుకొని కర్నూలుకి తీసుకెళ్ళారు. ఆమె శుభ్రం లేదు. కర్నూలు హాస్పిటల్ ప్రైవేట్లో తీసుకుపోయి మా అత్త, మా బామరుదులు ఆమెకి డబ్బు ఖర్చు పెట్టి ఏదో వైద్యం చేపిస్తున్నారు. కానీ ప్రియులారా, సేమ్ అదే కేసు, అలాంటి కేసే నా భార్య మంచం పక్కల ఒక లమ్మడాయమ్మ సేమ్ అలాగనే కడుపులో ఉన్న అమ్మాయి చనిపోయింది. చనిపోయినాక అమ్మాయి కూడా రెండో రోజు అమ్మాయి కూడా చనిపోయింది. కానీ నా భార్యను మాత్రం దేవుడు చనిపోకుండా కాపాడాడు. దేవునికి స్తోత్రం. చనిపోయి బతికిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. సిలువలో చనిపోయాడు యేసు ప్రభు, సమాధి చేయబడ్డాడు. మూడో రోజు మళ్ళా బతికిన దేవుడు యేసుక్రీస్తు దేవుని నమ్ముకొని ఆయన సేవకుడిగా నేను నా భార్య పనిచేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నా భార్య ప్రార్థన చేస్తుంటుంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన గొప్ప కార్యాలు మేలేనంటే గొప్ప సాక్ష్యం అండి. మామూలు సాక్ష్యం కాదండి, ఉట్టిడి సాక్ష్యం కాదు. నా భార్యని దేవుడు స్వస్థతపరిచి, దేవుడు ఆమెను దీవించి, ఆరు జయమ్మ గారిని బాగా చేసి దేవుడు బతికించి ప్రభువైన యేసుక్రీస్తుకి సువార్త సేవలు నాకు సహకారిగాను ప్రార్థన పరాలుగా దేవుడు తోడు పెట్టాడండి. దేవునికి మహిమ కలుగును గాక. నేను రాత్రినిక పగలనిక ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకు వెళ్తుంటా, కానీ నా భార్య ప్రార్థన చేస్తుంటుంది. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు కృపను బట్టి నా భార్యను దేవుడు బతికించాడు. మామూలు విషయం కాదండి. డాక్టర్లు ఆశ్చర్యపోయారు, నర్సులు ఆశ్చర్యపోయారు. పక్కనున్న మా ఇంటి మా భార్య మంచం పక్కనున్న పేషెంట్లందరూ కూడా ఆశ్చర్యపోయి గొప్ప దేవుడయ్యా నీ దేవుడు యేసుక్రీస్తు దేవుడని సాక్ష్యం చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. మామూలు దేవుడు కాదని, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణాన్ని జయించి గెలిచి ఛాలెంజ్ చేసిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే భూలోకంలో. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది పాస్టర్లకి విశ్వాసం లేదు, క్రైస్తవులకి విశ్వాసం లేదు, సంఘ పెద్దలకి విశ్వాసం లేదు. చిన్న షుగరు బీపీ వస్తేనే టెన్షన్ పడుతున్నారండి. షుగర్ బీపీకి భయపడుతున్నారు. ప్రతి రోగము, ప్రతి జబ్బు ఎక్కడ తీసుకెళ్తుంది మనిషిని? మరణ కాడికి తీసుకుపోతుంది. ప్రభుని యేసుక్రీస్తుని కాదని మరణము మనిషికి రాదండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, నా సెలవు లేకుండా కానీ తల ఎంటిక ఒక్కటైనను నేలకు రాలదన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
భూలోకంలో మనుషులు చనిపోతున్నా, భూలోకంలో మనుషులకు యాక్సిడెంట్ అవుతున్నా, భూలోకంలో మనుషులకు రోగాలు వస్తున్నా, భూలోకంలో మనుషులకు జబ్బులు వస్తున్నా, మనుషులకు భూలోకంలో వ్యాధులు వస్తుంటే కూడా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తూనే వస్తాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవీయకపోతే మనిషికి రోగం రాదు, జబ్బు రాదు, మనిషి చనిపోడు, మనిషికి యాక్సిడెంట్ దెబ్బలు తగలనే తగలవు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మంచి కాపరి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు గొప్ప కాపరి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ప్రధాన కాపరి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో దేవుని బిడ్డలారా, 2024 సంవత్సరం డిసెంబర్ ఫస్ట్ వారంలో నేను దేవుని బిడ్డలారా, నేను మహబూబ్నగర్ నుండి రాయచూరు వెళ్తున్న కారులో ఆకలి అవుతుంది, ఉదయం నుండి ఏం తినలే, సువార్త పరిచర్యలో తినటానికి టైం లేక వెళ్తున్నా. కారులో వెళ్తుంటే మా అల్లుడు, మా చెల్లెలి కొడుకు దివాకర్ కారు డ్రైవింగ్ చేస్తున్నాడు. ఆకలి అవుతుంది, నేను పండ్లు తీసుకురమ్మని చెప్పాను. యాపిల్ పండు తెచ్చాడు. ఒక పండు, యాపిల్ పండు లోపల ఒక గడ్డ లెక్క ఏదో భయంకరంగా ఉంది. చూస్తున్నా, నేను కొరుకుతున్నా, కానీ అది భయంకరమైన చేదుంది. భయంకరమైన చేదు అంటే అట్ట ఆకలేదు కనుక సగం పండు తిన్నా. పండు తిని సగం పండు పాడేసింది. పాడేసినాక అది నాకు ఫుడ్ పాయిజన్ అయిపోయి బాడీ అంతా విషం విషం ఎక్కిపోయిందండి. యాపిల్ పండు ఎక్కడైనా విషం ఉంటుందండి? యాపిల్ పండు తీయగానే ఉంటుంది అంటే చప్పకుంటుంది, కానీ పెద్ద విషం ఉన్నట్టు చేదుగా ఉంది. నేను తర్వాత దాన్ని పాడేసి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాను. ఆ పండు తిన్న తర్వాత వాంతులు స్టార్ట్ అయిపోయాయి. వాంతులు వాంతులు ఇప్పుడు వరకు కూడా దేవుని బిడ్డలారా, డిసెంబర్ నుంచి ఈరోజు డిసెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ రోజు వరకు కూడా, ఈరోజు మార్చి 11వ తారీఖు మంగళవారం దినం వరకు కూడా నాకు ఈ వాంతులు బేదులు, వాంతులు బేదులు అలాగనే జరుగుతున్నాయి. తినేది తిన్నట్టు కక్కుతుంది, తినేది తిన్నట్టు మోసెస్ బేదులు అవుతూనే ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా, ఏం చేయాలో అర్థం కాక ఒక రోజు నా బిడ్డ అరుణమ్మ గారు తీసుకెళ్ళి డాక్టర్ సుందరాజ్ దగ్గర పెట్టి గ్లూకోజులు పెట్టించి, గ్లూకోజులు పెట్టించిన కొంచెం శక్తి వచ్చినట్టు అనిపించింది. తర్వాత నేను అలాగనే డాక్టర్ చూపించుకోండి, వైద్యం చూపించుకోండి, హాస్పిటల్ అడ్మిట్ కామని మా వాళ్ళందరూ చెప్తున్నారు, మా సంఘ సభ్యులు చెప్తున్నారు, నాతోటి సేవకులు జతపని వారు చెప్తున్నారు. కానీ నేను అలాగనే కొనసాగుతున్నా, రెస్ట్ లేదండి. ఈ సంవత్సరము 365 రోజులు సువార్త మీటింగ్స్ పెట్టాను. ఖాళీగా లేవు. నేను రాత్రి పగులు తిరుగుతూనే ఉన్నా. అలాగనే వాంతులు అవుతున్నాయి, అలాగనే తింటున్నా, అలాగనే బేదలవుతున్నాయి, అలాగనే కారు తీసుకొని ప్రయాణం చేస్తూనే ఉన్నా, కారు కిరాయి తీసుకొని వెళ్తూనే ఉన్నా, ఎక్కడ పడితే ఎక్కడ వెళ్తున్నా. అలాగనే ఉన్నాగా నిన్న ఆదివారం మార్చి ఆదివారం, రెండో ఆదివారం 9వ తారీఖు పొద్దున నా భార్య గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిందండి. ఈ వాంతులు బేదులు నా భార్య చూడలేక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి నన్ను అడ్మిట్ చేసి అక్కడ డాక్టర్లతో అడుక్కొని, నర్సులను అడుక్కొని నా భార్య బతిమాలి, అయ్యా ఈయనకు మంచిగా చేయండి అయ్యా అంటున్నాడు. కానీ మా దగ్గర ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి 1000 రూపాయలు ఖర్చు పెట్టే స్తోమత కూడా లేదండి. ఎందుకంటే దేవుని పిల్లలు ఇచ్చిన కానుక సువార్త ఖర్చు పెట్టాలి, నశించు ఆత్మలు ఖర్చు పెట్టాలని నేను అలాగనే ప్రయాణం చేస్తున్నాను. ఇప్పుడు వరకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదండి, జోబుల 1000 రూపాయలు లేవు, తులం బంగారు లేదు, గజం భూమి లేదు, ఆస్తి పాస్తులు లేవండి. 35 సంవత్సరాల సేవలు ప్రభుని కనపరచాలి, ప్రభు కొరకు ప్రకటించాలి, నశించి ఆత్మల కొరకు ఖర్చు పెడతాం. కారులు తిరుగుతున్నా, మళ్ళా కారులు తిరుగుతున్నా, దేవుడి పిల్లలు ఇచ్చిన కానుకంతో ఖర్చు పెడుతున్నా. అలాగే చేస్తే ఆదివారం నాడు మార్చి 2వ ఆదివారము 9వ తారీఖు గవర్నమెంట్ హాస్పిటల్లో గ్లూకోజ్లు ఎక్కించింది నా భార్య. గ్లూకోజ్లు ఎక్కించి కొంచెం శక్తి వచ్చినట్టు అయింది. దేవునికి మహిమ కలిగింది. ఆ గ్లూకోజుల ద్వారా, నా భార్య ప్రార్థన ద్వారా నాకు కొంచెం శక్తి వచ్చిందండి, కొంచెం బలం వచ్చింది. నేను సువార్త సేవలో పరిచర్యకు వెళ్తున్నా, పొద్దున రాత్రి తిరుగుతున్న దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద బతుకున్న సేవకులు ఎవరైనా సరే ప్రపంచంలో ఈరోజు బతుకున్న నాతోటి జతపని వారు నా లెక్క తిరగలేరండి, నా లెక్క సువార్త చేయలేరండి, నా లెక్క పరిచర్య చేయలేరండి, నా లెక్క యేసుక్రీస్తు దేవుని సేవకి డబ్బులు ఖర్చు పెట్టే సేవకుడు లేడండి భూమి మీద. డబ్బులు సంపాదించే సేవకుడు ఉన్నాడండి, ఆస్తులు సంపాదించే సేవకుడు అండి, బంగ్లాలు బంగారు కార్లు సంపాదించే సేవకుడు యేసుక్రీస్తు దేవుని పేరు చెప్పి, యేసు ప్రభు సేవ అని చెప్పి కానుకలు డొనేషన్లు వసూలు చేసి ఆస్తులు సంపాదిస్తున్నారు. భూలోకంలో ఈరోజు నాతోటి జతపని ఉన్న పాస్టర్లకు అందరికీ బుద్ధి లేదండి. డబ్బు కొరకు ఆస్తుల కొరకు యేసు ప్రభు సేవ చేస్తామండి. 12 మంది శిష్యులు చూడండి, వాళ్ళకున్న ఆస్తులు అమ్మి సువార్తని ప్రపంచానికి ప్రకటించి యేసు ప్రభు 12 మంది శిష్యులు హతసాక్షులు అయిపోతేనే యేసుక్రీస్తు దేవుడు మనకు దొరికాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏం సేవ చేస్తున్నా చెప్పండి. కనుక ఆదివారం నాడు నేను మళ్ళా సాయంత్రం ఇంటికి తీసుకొచ్చింది నా భార్య, కానీ మళ్ళీ పొద్దున్న పరిచర్యకు వెళ్తూనే ఉన్నా. దేవుని బిడ్డలారా, సువార్తకు వెళ్తున్నాను. ఇంటి సువార్త, ఈదు సువార్త, అనేకమైన సువార్త పరిచర్య, మనిషి మనిషికి సువార్త, ఈదు సువార్త, ఇది ఇంటి సువార్త, సువార్త కోడికలు, సువార్త సభలు, పాస్టర్ల మీటింగ్. ఈరోజు పాస్టర్స్ మీటింగ్ జరిగింది. కానీ నా భార్య హాస్పిటల్, నా భార్య ఏం చేస్తుంది? కిరాణా షాప్లో పనిచేస్తుంది. నా భార్య కిరాణా షాపులో పనిచేస్తే నా భార్య పేరు మీద కిరాణా షాపు సామాన్ తీసుకొచ్చానండి. ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు, నిల్ బ్యాలెన్స్. సేవకులకి భోజనం పెట్టాల, సేవకుల మీటింగ్ ఉంది, సేవకులకి తృప్తిగా భోజనం పెట్టాలని నా భార్య కిరాణా షాపులో పనిచేస్తే వాళ్ళ దగ్గర వెళ్ళి నేను సామాను కొనుక్కొచ్చి ఈరోజు అంటే మంగళవారం 11వ తారీఖు మామనారు పెద్ద పాస్టర్స్ మీటింగ్ జరిగింది. మామనార్ జిల్లాలో ఏ సౌకుడు చేయలేని కార్యక్రమం అండి. నా దగ్గర డబ్బులు చేయాల, నా భార్య పేరు మీద తెచ్చి నేను ఆమెకు సేవకులకు తృప్తిగా భోజనం పెట్టా. దేవునికి మహిమ కలిగిన. నా దగ్గర డబ్బులు లేవు. కనుక దేవుని బిడ్డలారా, అలాగనే ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి దేవుని బిడ్డలారా, జనవరి నెలలో జడ్చర్ల సువార్త సభలు జరిగాయి. జడ్చర్ల బహిరంగ సువార్త సభలు జరిగితే ఆ సువార్త సభలకి నా భార్య కిరాణా షాపులో సామాను ఉద్దరి తీసుకొచ్చారండి. తీసుకొచ్చి మీటింగ్కి వచ్చినాక తృప్తిగా భోజనం పెట్టాను. నా భార్య 3 నెలలు పని చేయాలండి. నా భార్య కిరాణా షాపులో పనిచేస్తుంది. దేవుడు ఆమె బతికిచ్చాడు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నా భార్య కిరాణా షాపులో పనిచేసి మీటింగ్ల కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు సేవకుల మీటింగ్ల కొరకు, సువార్త మీటింగ్ల కొరకు నా భార్య కిరాణా షాపులో పనిచేస్తూ సేవకు సహకరిస్తుందండి. ఆమె అక్కడ పని చేస్తుంది కాబట్టి ఆయన ఉద్ధరిస్తున్నాడు. ఆమె ఉద్ధరించినాక ఆమె మళ్ళీ ఏం చేయాలి? పని చేసి, పని చేసి, పని చేసి ఆ ఉద్దర అప్పంతా కూడా ఆమె కడుతుందండి. ఇలాగ నా భార్య సువార్త సేవలో, పరిచర్యలో సహకారిగా, సపోర్ట్గా నా భార్య ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. నీ భార్యలు అలాగే చేస్తారండి ఎవడైనా? సేవకుని భార్యలు, సేవకుని భార్యలు సుఖభోగాలు పట్టు చీరలు కట్టుకొని, సేవకుని భార్యలు ఇస్త్రీ నలకుండా మురుస్తారు. సేవకుల భార్యలు పని చేస్తారండి, కిరాణా షాపులో పని చేస్తుందండి. సేవ కొరకు, సువార్త సేవ కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య కొరకు నాకు కుడి భుజంగా నా భార్య సపోర్ట్ చేస్తుందండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ఘనపరుస్తుంది. నా భార్యని దేవుడు బతికిచ్చాడు. దేవుని కృప వలన బతికింది కనుక ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య చేస్తున్నామండి. నేను కానీ, నా భార్య కానీ, నా కూతురు అరుణమ్మ కానీ, నా కుమారుడు రాజు కానీ, మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ కొరకు పని చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. ఈ లోకంలో ఇల్లు సంపాదించడానికి కాదు, కార్లు సంపాదించడానికి కాదు, భూములు సంపాదించడానికి కాదు, బంగారు నగలు సంపాదించడానికి కాదు, ఆస్తులు పాస్తులు సంపాదించడానికి నా కుటుంబ సభ్యులు పని చేయడం లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు సేవ కొరకు, సువార్త పరిచర్య కొరకు, నశించే ఆత్మల కొరకు నా కుటుంబ సభ్యులు రాత్రి పగలు పనిచేస్తూ నాకు సపోర్టుగా ఉన్నారండి. అదే నాకు స్పాన్సర్. చాలామంది నాతోటి జత పని వారు అడిగేదంటే, ఇన్ని మీటింగ్లు చేస్తావు జానయ్య, పాస్టర్లు, అనేక డినామినేషన్ పాస్టర్లు, అనేక సంస్థ పాస్టర్లు అడుగుతారు, ఇన్ని మీటింగ్లు చేస్తావు, నీ దగ్గర డబ్బు ఎక్కడిది? ఇన్ని మీటింగ్లు చేస్తావు, ఇన్ని సభలు చేస్తావు, ఇంత సేవా కార్యక్రమాలు చేస్తావు, నీకు ఎవరు స్పాన్సర్? ఎవరు స్పాన్సర్ చేస్తున్నారు? ఒక్క మీటింగ్ అంటే ఎవరైనా స్పాన్సర్ చేస్తారండి? ఒక్క మీటింగ్ అంటే ఎవరైనా పని చేస్తారండి? నేనే పోస్టర్లు వేస్తా, నేనే పని చేస్తా, మా కుటుంబ సభ్యులే ఖర్చు పెడతారండి. ఒక్క మీటింగ్ అంటే ఎవరైనా డొనేషన్ చేస్తారు, సహాయం చేస్తారు? రోజు మీటింగే. ఈ సంవత్సరము 2025వ సంవత్సరము దేవుని బిడ్డలారా, 365 రోజులు మీటింగే. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి, మేలును బట్టి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ సాక్ష్యం వింటున్న మీకు అందరికి కూడా యేసు ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.